శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సరస్వత్యై నమః. పరమాచార్య శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి విరచితమైన శ్రీ దుర్గా పంచరత్నం. శ్రీ దుర్గాదేవిని స్తుతిస్తూ ఆ మహానుభావులు చేసిన మహాద్భుతమైన స్తోత్రం. ఈ స్తోత్రం ఎలా వచ్చిందో దానికి సంబంధించిన కథను ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అది తేనంబాక్కంలో మహాస్వామి వారు మకాం చేస్తున్న కాలం. అప్పుడు మధ్యాహ్నం రెండు గంటల సమయం. మహాస్వామివారు ఒక కాలును నీటిలో ఉంచి చెరువు గట్టుపైన కూర్చుని ఉన్నారు. స్వామివారు చప్పట్లు చరిచి ఒక శిష్యుని రమ్మని ఆజ్ఞాపించారు. ఒక కాగితం కలం తీసుకొని తన పక్కన కూర్చొని సైగ చేసి చెప్పారు. వాటిని తీసుకుని వచ్చి వారి వద్ద కూర్చున్నారు శిష్యులు. మహాస్వామివారు ఒక్కొక్కటిగా సంస్కృత పదాలను చెప్పడం ప్రారంభించారు. ఒక్కొక్క సందర్భంలో ఒక భావాన్ని చెప్పి దానికి సరైన సంస్కృత పదం చెప్పమనేవారు. అలా అన్ని పదాలు జతకూడిన తర్వాత ఒక మహత్తరమైన స్తోత్రం వచ్చింది. అదే శ్రీ దుర్గా పంచరత్నం. ప్రతి శ్లోకం యొక్క చివరి పాదం మాం పాహి సర్వేశ్వరి మోక్షధాత్రి అనే మకుటంతో ముగుస్తుంది. ఈ శ్లోకాన్ని మనం కామాక్షిదేవి ఆలయ ముఖద్వారానికి ఎడమ పక్కన ఉన్న గో గోడపై పాలరాతి శి శిలపైన చెక్కి ఉండడం గమనించవచ్చు. మహాస్వామి వారు ఈ స్తోత్రం చేస్తూ మధ్యలో నీవే భగవద్గీతను బోధించిన దానివి అని వచ్చింది అని చెప్పారు. ఒక్క క్షణం ఇటు తిరిగి ఆలోచిస్తున్న శిష్యుల వైపు చూసి మహాస్వామి వారు కామాక్షి గీతోపదేశం చేసింది అనడం మీకు ఎందుకు తప్పనిపిస్తోంది అని అడిగారు. వెంటనే వారు గీతాభాష్యం పుస్తకం తీసుకురమ్మని చేతులతో సైగ చేసి ఆదేశించారు శిష్యులను. ఎనిమిది సంపుటాల గీతాభాష్యం స్వామివారికి చేరగానే ఒక పుస్తకం తీసుకొని దాన్ని తెరిచి అక్కడ తెరవబడి ఉన్న పుట్టలో ఒక శ్లోకాన్ని దాని భాష్యాన్ని చదవమన్నారు. బ్రాహ్మ బ్రహ్మణోహి ప్రతిష్టాహం అనే శ్లోకం. మార్పులేని శాశ్వతమైన బ్రహ్మానికి శక్తి రూపమైన మాయా ప్రతిష్ట. అది నేను నేను బ్రహ్మాన్ని మరియు దాని ప్రతిష్టని అనున్నది సరియగును. ఎందుకంటే దానికి భాష్యం శక్తి శక్తిమతోహ అభేదత్ అనుంది. శక్తి మరియు ఆ శక్తి కలిగిన వారు వేరువేరు తత్వం కాదు. శక్తికి ఆ శక్తి ఉన్నవాడికి అభేదము అని చెప్తూ ఉన్నారు. తద్వారా భగవద్గీతను బోధించిన కృష్ణునికి కామాక్షిదేవికి అభేదమని తెలుస్తూ ఉంది. ఈ సంఘటన ఆ స్తోత్రం యొక్క విశిష్టతను తెలియచేస్తూ ఉంది.
తే ధ్యానయోగానుగాతా పశ్యన్ త్వామేవ దేవీం స్వగుణైర్నిగూఢాం త్వమేవ శక్తిః పరమేశ్వరస్య మాం పాహి సర్వేశ్వరీ మోక్షధాత్రి. ఓ సర్వాధిష్టానేశ్వరి, ఓ మోక్షప్రదాత్రి, నిరంతరము ధ్యానయోగంలో ఉన్న మునులు, యోగులు మొదలైన వారు సత్వము, రజము, తమోగుణాలచే వ్యక్తం కాకుండగా ఉన్న సకల దేవతా స్వరూపిణి అయిన నిన్నే చూస్తున్నారు. ఆ పరమేశ్వరుని యొక్క శక్తివి కూడా నీవే. నన్ను రక్షించు. దేవాత్మశక్తి శృతివాక్యగీత మహర్షిలోకస్య పురః ప్రసన్న గుహపరం వ్యోమ సద ప్రతిష్ఠ మాం పాహి సర్వేశ్వరీ మోక్షధాత్రి. ఓ సర్వేశ్వరి, మోక్షధాత్రి, నీవు దివ్యమైన ఆత్మశక్తిని వేదవాక్యాల చేత గానం చేయబడ్డావు. నీవు దివ్యమైన ఆత్మశక్తివి, వేదవాక్యాల చేత గానం చేయబడ్డావు. మహర్షి లోకాన్ని ముందుగా అనుగ్రహించావు. అత్యంత నిగూఢమైన నివాసం నీది. సత్పదార్థమునకు అధిష్టానం నీవు. నన్ను రక్షించు అని అంటున్నారు. పరాస్య శక్తి వివిధైవ శ్రూవ్యసి శ్వేతాస్వవాక్యోదితదేవీ దుర్గే స్వాభావికీ జ్ఞానబలక్రియార్థి మాం పాహి సర్వేశ్వరీ మోక్షధాత్రి. ఓ దుర్గా, శ్వేతాశ్వతరోపనిషద్వాక్యములచే చెప్పబడిన దివ్యరూపిణివి నీవు, పరాశక్తివి. అయినా అనేకుల చేత అనేక విధాలుగా చెప్పబడగా వివిధ రూపాలుగా వినబడుతున్నావు. నీ యొక్క జ్ఞాన బల సంబంధమైన క్రియారూపంలోని శక్తి నీకు స్వాభావికమైనది. సర్వేశ్వరి, మోక్షప్రదాత్రి, నన్ను రక్షించు.
దేవాత్మశబ్దేన శివాత్మభూత యత్కూర్మవాయవ్యవచో వివృత్య త్వం పాసవిచ్ఛేదకరి ప్రసిద్ధః మాం పాహి సర్వేశ్వరీ మోక్షధాత్రి. దేవాత్మ శబ్దం చేత చెప్పబడే నీవు కూర్మ వాయు పురాణాల వాక్య వివరణచే శివాత్మురాలివయ్యావు. నీవు ఈ భవపాసాల్ని ఛేదింపదగిన దానిగా ప్రసిద్ధురాలవు. ఓ సర్వేశ్వరి, మోక్షప్రదాత్రి, నన్ను రక్షించు. త్వం బ్రహ్మపుచ్చా వివిధా మయూరీ బ్రహ్మ ప్రతిష్టాసి ఉపతిష్ట గీతా జ్ఞానస్వరూపాత్మదయాఖిలానాం మాం పాహి సర్వేశ్వరీ మోక్షధాత్రి. అమ్మా, నీవు బ్రహ్మమే పుచ్చంగా గల వివిధ రూపాల నుండు మయూరివి, బ్రహ్మమునకు అధిష్టానమైన దానివి, అనేక గీతలను ఉపదేశించిన దానవు. అందరిలో నుండు జ్ఞానస్వరూపం నీవే, అందరిలోని దయాస్వరూపము నీవే. ఓ సర్వేశ్వరి, మోక్షప్రదాత్రి, నన్ను రక్షించు. కంచి కామకోటి పీఠాధిపతులు జగద్గురు శంకరాచార్య శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి విరచితమైన ఈ దుర్గా పంచరత్నం నా భాగ్యవసాన నాకు లభించింది. స్వామి పలికించిన మేర పలికే ప్రయత్నం చేస్తున్నాను. తే ధ్యానయోగానుగాతా పశ్యన్ త్వామేవ దైవీం స్వగుణైర్నిగూఢాం త్వమేవ శక్తిః పరమేశ్వరస్య మాం పాహి సర్వేశ్వరీ మోక్షధాత్రి. దేవాత్మశక్తిః శృతివాక్యగీతా మహర్షిలోకస్య పురః ప్రసన్నా గుహపరం వ్యోమ సదప్రతిష్ఠా మాం పాహి సర్వేశ్వరీ మోక్షధాత్రి. పరాస్య శక్తిః వివిధైవ శ్రూయసే స్వేతాస్వవాక్యోదితదేవీ దుర్గే స్వాభావికీ జ్ఞానబలక్రియార్థే మాం పాహి సర్వేశ్వరీ మోక్షధాత్రి దేవాత్మశబ్దేన శివాత్మభూత యత్కూర్మవాయవ్యవచో వివృత్య త్వం పాసవిచ్ఛేదకరి ప్రసిద్ధః మాం పాహి సర్వేశ్వరీ మోక్షధాత్రి. త్వం బ్రహ్మపుచ్చా వివిధా మయూరీ బ్రహ్మ ప్రతిష్టాసి ఉపతిష్ఠ గీతా జ్ఞానస్వరూపాత్మదయాఖిలానాం మాం పాహి సర్వేశ్వరీ మోక్షధాత్రి. మాం పాహి సర్వేశ్వరీ మోక్షధాత్రి. మాం పాహి సర్వేశ్వరీ మోక్షధాత్రి. ధన్యోస్మి ధన్యోస్మి ధన్యోస్మి. స్వస్తి. శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సరస్వతే నమః. రాసి శ్రీపీఠ సంవర్ధిని డోలాసురమర్ధిని శ్రీపీఠ సంవర్ధిని డోలాసురమర్ధిని ధనలక్ష్మీ ధాన్యలక్ష్మీ ధైర్యలక్ష్మీ విజయలక్ష్మీ ధనలక్ష్మి ధాన్యలక్ష్మి ధైర్యలక్ష్మి విజయలక్ష్మి ఆదిలక్ష్మి విద్యాలక్ష్మి గజలక్ష్మి సంతానలక్ష్మి సకల భోగ సౌభాగ్యలక్ష్మి శ్రీ మహాలక్ష్మి దేవి అఖిలాండేశ్వరి చాముండేశ్వరి పాలయ మాం గౌరీ పరిపాలయ మాం గౌరీ. ధన్యోస్మి. స్వస్తి.